జాబ్లో ఒక
ఏమో అయిపోయింది.
నేను
దాని అట్లా కూర్చోలేను.
దేవుడు దాన్ని తీసుకోకండి, శనివారం పట్టుకోకండి.
తేడా.
హాయ్ జిఎస్, నమస్కారం. హాయ్ చోటు నాన్న.
ఒకసారి అడిగి తీసుకోండి.
తిన్నా అండి మేడం, తిన్నా నేను కూడా. పిచ్చి పిల్ల. ఈరోజు నిద్రపోను, నిద్రపోకుండా చాలా సేపు చేస్తా, సరేనా?
ఈ గ్యాప్ లో అంటున్నావా? ఒక గ్యాప్ లో అంటున్నావా?
హాయ్,
ఏంది నాకు అర్థం కావట్లేదబ్బా. భార్గవి గారు ఎవరు అండి? ఎక్కడ ఉంటారు మీరు? భార్గవి గారు, మీరు లక్ష్మి గారు వచ్చింది.
thank you.
ఏప్రిల్
ఏం తిన్నారు? బాగున్నారా? Thank you so much.
April నెల ఇంకా నెల రోజులు
అన్నం తిన్నావా? తినేసిన, తినేసి ఇంకా అన్నం చేయాలి, క్యారీకి లేదు.
ఒక అరటి పండు
అన్నం క్యారీకి లేదు, చెయ్యాల.
అండి లక్ష్మి గారు. అవునా కృష్ణ, నీకు తెలియదా? భార్గవి గారు
Oh, thank you, thank you, thank you so much.
చెప్పు.
Thank you YouTube channel.
నిమ్మకాయ అందులో ఉంది.
ఒక అరటి పండు తిన్నావా
ఫోన్ పడిపోతుంది.
ఇంకేంటి?
నాకు
బయట కూర్చున్నావా?
మొన్న పిలిచి వెళ్ళినారు. అది ఏంటో అది ఇప్పుడు తర్వాత చూసాను. దాని మీద పడలేదు పక్కన.
ఒక అరటి పండు.
తెలీదా?
అక్క లైవ్ అక్కను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయారు? అట్లా వెళ్ళిపోవచ్చునా ఏంది? Thank you YouTube channel, మా లైవ్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you very so much. అలా వెళ్ళిపోవచ్చునా వదిలేసి నన్ను? మీరంతా ఎందుకు అలా వెళ్ళిపోయారు చెప్పండి. అట్లా వెళ్ళిపోవచ్చునా? ఎందుకు అలా వెళ్ళిపోయింది? నేను ఏడుస్తున్నాను. అంతేనా మరి? తినరా మీరు? ఏంటి భోంచేశారా? భోంచేశారా లేదా? అందరికీ గుడ్ ఈవినింగ్. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కాస్త తగ్గాలే పిల్ల, అందితే అందకపోతే కాళ్ళ బేరాల. Hi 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 hello. Like ఇచ్చింది ఎవరమ్మా? మూడవ లైక్. కామెంట్ చేయండి. లైక్ ఇచ్చేస్తే సరిపోతుందా? కామెంట్ కూడా చేయాలి కదా బుజ్జి. మీసాల పిల్ల, మీ ముక్కు మీద కోపం కాస్త తగ్గోలు పిల్ల. హాయ్ అన్నయ్య, నమస్తే. ఎలా ఉన్నావు? బాగున్నావా అన్నయ్య? Thank you అన్నయ్య. భోంచేశారా అన్నయ్య? హాయ్ పిచ్చి, ఈరోజు మేల్కొనే ఉంటా. మీరు నా లైవ్లో ఉండి సపోర్ట్ చేయాలి నాకు, సరేనా? ఏం తిన్నారు అన్నయ్య గారు ఈరోజు? మా అన్నయ్య ఏం తిన్నాడు? ఏం తిన్నావన్నా? Thank you అన్నా. అందితే కాళ్ళు, అందకపోతే కాళ్ళ బేరాల చూడాలా ఏమండో. లైవ్ ఎండ్ చేసి మళ్ళీ పెడదామా? అబ్బా జలుబు చేసేస్తుంది. హాయ్ సింహాద్రి సుధాకర్ గారు, నమస్తే. ఎలా ఉన్నారు? భోంచేశారా? హాయ్ హాయ్, ఎలా ఉన్నారు మీరు? అమ్మా thank you మీకైతే. పిచ్చి పిల్ల హాయ్ అమ్మా, నమస్తే సింహాద్రి గారు, నమస్తే మేడం. చెప్పండి పిచ్చి పిచ్చి హాయ్ పిచ్చి హలో. నేను బంగారం అన్నం పప్పు. మా అన్నయ్య డైమండ్ అన్నయ్య అన్న పప్పు తిన్నాడు. Thank you అన్నయ్య, బాగా తిన్నావు. నాకు మరి ఓ నా కోసం మందు బాటలా? Thank you so much.
Hi
Hi sister,
hi.
నా కోసం మందు బాటలా? Okay okay.
మా అన్నయ్య నా కోసం మందు బాటలు పంపించాడు. Thank you అన్నయ్య. Smile super, thank you so much. తిన్నావా బంగారం అంటున్నాడు రామచంద్ర అన్నయ్య. ఇప్పుడే అన్నం తిన్నాను నేను, జస్ట్ ఇప్పుడే అన్నం తిన్నాను. మళ్ళా క్యారీ కోసం అన్నం చేద్దామని బియ్యం కడిగి పెట్టానన్నమాట. అన్నయ్య నువ్వేం తిన్నా? Nice talking, thank you Simhadri. జలుబు వచ్చేసింది అప్పుడే ఉన్నట్టుంది. తిన్నావా బంగారం? తిన్నానుగా. Smile super, thank you. Hi hi guys, like ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. నాకు ఏడుపు వస్తుంది మీరు ఎవరు లైవ్లోకి రాకుండా కామెంట్ చేయకుండా ఉన్నారని. అమ్మా అన్నం తిని ఏడుస్తున్నావా? నేను ఏడుస్తున్నానని. Thank you Simhadri. పిచ్చి పిల్ల నువ్వు ఏడవలేదా? పిచ్చి పిల్ల నా ప్రాణం. ఏడవకు సింహాద్రి, నేను నవ్వుతున్నానుగా. నవ్వు మరి నువ్వు కూడా. ఏం తిన్నావు? మా అన్నయ్య కూడా అన్నం తిన్నాడు. ఓకే అంటున్నారు పిచ్చి పిల్ల. పిచ్చి పిల్ల నువ్వేం తిన్నావు? పిచ్చి పిల్ల డి ఎయిట్ బి నువ్వేం తిన్నావు? నీకోసం కలలన్నీ కంటూనే ఉన్నా, నా ప్రాణం నీతోనే మొదలైనట్టుందెందుకో, మనోహర నా హృదయమని ఓ తొమ్మిదవై మరచినావంట. లా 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 లా. ఫిష్ బిర్యానీనా? పండు నమస్తే కారం పండు. పండు సార్ నమస్తే. రేషు గారిని పిలుచుకొని రాకూడదా? హాయ్ రేషు, పండు వచ్చేసింది. So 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 sorry, Pandu వచ్చేసాడు, పండు గారు వచ్చేసారు. రేషు మేడం రాలేదేంటి? జలుబు చేసింది అన్నయ్య. మా అన్నయ్య డైమండ్ అన్నయ్య. అన్నయ్య నా కోసం ఒక డైమండ్ ఇవ్వవా ప్లీజ్ అన్నా. నమస్తే పండు, బాగున్నావా? భోంచేసావా? నవ్వుతున్నాడు పండు రాజు. పండు అండ్ పండు అండ్ రేషు రాలేదా? రేషుని పిలుచుకొని రావా? సన్నీని కూడా. ఆ సన్నీ వస్తే మీకు అడ్డం అంటావు. మా సన్నీ తమ్ముడు. Thank you so much like ఇచ్చినందుకు.
అమ్మా జలుబు చేసా చేసా మీరు చేశారా? నేను చేశానమ్మా పండు. పండు కొంచెం యాపిల్ పండు కొంచెం కోసిస్తావా? పండు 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 అన్ని రకాల పండ్లు మా కోసం, మా లైవ్లో ఉన్న వాళ్ళ కోసం ఇస్తావా? Thank you పిచ్చి పిల్ల. పిచ్చి పిల్లకి స్వాగతం, సుస్వాగతం. Thank you so much. ఏంటి కర్రీ? కర్రీ చెప్తే నవ్వుతారులే అబ్బా, ఊరగాయ. చేసుకునేదానికి ఒళ్ళు బరువు, చేసుకోవడానికి ఓపిక లేక పచ్చడి వేసుకుని తినేసిన. పండు నవ్వుతున్నాడు. ఇండియా ఎప్పుడు వస్తావు? జూన్లో వస్తాను పిచ్చి, జూన్లో వస్తానుగా. నా కోసం మీరు ఎవరెవరు ఎదురు చూస్తారో కామెంట్ చేయండి. అందాల బొమ్మవే మా ఇంటి పండువే, ఇండియా ఎప్పుడు వస్తావు? ఇండియా అప్పుడు వస్తానుగా. అందాలు నీ కోసం ఇక్కడ విరబూసినాయి చూడు ఎంతైనా. మా అన్నయ్య ఏందో పెట్టించినాడే. అన్నయ్య ఏంటి అన్నయ్య? రామచంద్ర అన్నయ్య ఏందది అన్నా? ఏంటది తినేదా? చెప్పన్నా, తినేదైతే తినేద్దామా? Hi guys, please YouTube channel మాకు సపోర్ట్ చేసి చాలా మందిని మా లైవ్లోకి రప్పించవా. నేను పాస్ వన్ అంటున్నాడు పిచ్చి. ఓయ్ పిచ్చి, సింబల్ సీఏ పిచ్చి పిల్ల, ఈ మిసాలి పిల్ల, ఓ పిచ్చి పిల్ల, పిచ్చి పిల్ల అంటే నువ్వేనా? పిచ్చి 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 నా పిచ్చి పిల్ల. జలుబు పోయింది అన్నయ్య, నువ్వు వచ్చావుగా పోయింది. నీకోసం నేనుంటా, నా కోసం లైఫ్ వస్తావా? ఓ పిచ్చి ఓ పిచ్చి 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 పిల్ల. జలుబు మందు ఉందన్నయ్య, వేసుకుంటానుగా. Thank you అన్నయ్య. హాయ్ గైస్, ఎవరైనా లైవ్ లేక రాకుండా ఉంటే రండి. లైవ్ లేక వస్తానంటే వద్దని చెప్పబోను, ఓకేనా? ఈ లైవ్ నాకు నచ్చలేదు. ఈ లైవ్ని ఎండ్ చేసేసి కొత్త లైవ్ స్టార్ట్ చేసేద్దాం, సరేనా? ఈ లైవ్ నాకు నచ్చలే.